అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఎంఆర్పల్లి కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
మనకి ఈ వయసులో ఉన్న పిల్లలు ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది వీటి బారిన పడుతున్నారు, ఎక్కువగా ఈ డ్రగ్స్ గాంజా బారిన పడుతున్నారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక డ్రగ్స్ సమాజ రహిత జిల్లాగా, డ్రగ్స్ సమాజ రహిత ఆంధ్రప్రదేశ్గా మనము అవ్వాలనేదే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇది కేవలం అధికారులు ఒక్కరు, ప్రజాప్రతినిధులు ఒక్కరు అనుకుంటే అయ్యేది కాదు. మనలో చైతన్యం రావాలి. మనలో ఎన్నో కుటుంబాలు ఈ డ్రగ్స్ బారిన పడి వాళ్ళ కుటుంబమే నాశనం అవ్వడం కాకుండా చుట్టుపక్కల కుటుంబాలు, చుట్టుపక్కల సమాజం కూడా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి. ఈరోజు డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు ఎంతో మంది రకరకాల క్రైమ్స్ చేస్తున్నారు, మహిళల మీద క్రైమ్స్ చేస్తున్నారు.
డ్రగ్స్కి యాంటీగా డ్రగ్స్ మొత్తం అంతం చేయాలని చెప్పి రాష్ట్రంలోనే డ్రగ్స్ అంటే డ్రగ్స్ పేరు చెప్తేనే జనం ప్రతి ఒక్కరూ భయపడాలని చెప్పేసి ఈ విధంగా కఠిన చర్యలు తీసుకొని జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు వేలాది మంది స్టూడెంట్స్ tirupati లో యాంటీ డ్రగ్ డేగా డ్రగ్స్ ఎవరు కూడా తీసుకోవద్దని, డ్రగ్స్ తీసుకుంటే వచ్చేటువంటి నష్టాలందరినీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈరోజు ఈ ప్రోగ్రాంలో మన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, కమిషనర్ గారు, tirupati mla గారు మరియు తెలుగుదేశం నాయకులందరూ పార్టిసిపేట్ చేసి ఘన విజయం చేయడం జరిగింది.